అందరికీ నమస్కారం. మే ఎనిమిదవ తేదీన చైత్ర అమావాస్య రాబోతుంది. ఇది చాలా శక్తివంతమైన అమావాస్య. ఇలాంటి అమావాస్య మళ్ళీ మళ్ళీ రాదు. అయితే ఈ అమావాస్య రోజు ఈ రెండు వస్తువులను ఇంటికి తెచ్చుకుంటే చాలు, ఏడు తరాలకి సరిపడా డబ్బు వస్తుంది. అష్టైశ్వర్యాలు ప్రాప్తిస్తాయి. ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఆర్థిక కష్టాలు కూడా పోతాయి. ధన సమస్యలన్నీ పోతాయి. లక్ష్మీదేవి లక్ష్మీదేవి అనుగ్రహంతో కావలసినంత ఐశ్వర్యం వస్తుంది. ఈ రెండు వస్తువులను ఇంటికి తెచ్చుకున్నా లేదా ఈ రెండు వస్తువులలో ఏదో ఒక వస్తువును ఇంటికి తెచ్చుకున్నా మీకు చాలా మంచి జరుగుతుంది. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. మీరు కూర్చొని తిన్న తరగని ఆస్తి మీ సొంతం అవుతుంది. అమ్మవారి అనుగ్రహంతో సకల సంపదలను పొందగలుగుతారు. చైత్ర అమావాస్య రోజు ఈ రెండు వస్తువులను కొని తెచ్చుకోవడం వలన యోగాలు మీకు ప్రాప్తిస్తాయి. అమ్మవారి కరుణ కటాక్షాలు కలుగుతాయి. ఈ అమావాస్య చాలా మంచిది. అందులోనూ ఈ బుధవారం రోజు వస్తున్న అమావాస్య గనక చాలా శక్తివంతమైన అమావాస్య అని పండితులు చెప్తున్నారు. ఈరోజు ఈ రెండు వస్తువులను కొని తెచ్చుకోవడం వలన మీ ఇల్లు స్వర్గంగా మారుతుంది. ఇంట్లో ఎలాంటి కష్టాలు ఉండవు. కాబట్టి అందరూ చైత్ర అమావాస్య రోజు ఈ రెండు వస్తువులను మర్చిపోకుండా ఇంటికి తెచ్చుకోండి. మరి ఏ వస్తువులను ఈ చైత్ర అమావాస్య రోజు ఇంటికి తెచ్చుకోవాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు గురుభక్తి అంటే ఎలా ఉంటుందో తెలిపే దీపకుడి కథ విందాం. పూర్వం దీపకుడు అనే నైష్టిక బ్రహ్మచారి ఉండేవాడు. అతడు ఒకసారి శాస్త్రాలలో చెప్పబడిన ఈ సూక్తిని చదివినాడు. భర్త పుత్రుడికి తల్లిదండ్రులు, శిశునకు గురువు దైవ సమానులు. వీరిని మించిన దైవం లేదు. వీరి సేవను మించిన తీర్థాలు, వ్రతాలు, ఉపవాసాలు లేవు. తరించుటకు ఇదియే అతి సులభ మార్గము అని చదివినాడు. వెంటనే గురువును అన్వేషించుటకు బయలుదేరినాడు. పవిత్ర గోదావరి నదీ తీరంన వేదధర్మ మహర్షి ఆశ్రమం ఉన్నదని, ఆయన సకల వేద వేదాంగాలు తెలిసినవాడని, ఉత్తమ గురువు అని ఎందరో చెప్పగా విని ఆయనను ఆశ్రయించి సాష్టాంగ నమస్కారం చేసినాడు దీపకుడు. వినయవంతుడైన దీపకుని శిష్యుడిగా స్వీకరించినాడు వేదధైర్యుడు. గురుసేవ ప్రభావం వలన, తన చిత్తశుద్ధి ఏకాగ్రత వలన అచిరకాలంలోనే దీపకుడు సకల శాస్త్రాలు నేర్చాడు. అనన్య గురుసేవ నేతుడై ప్రకాశించాడు. విద్యా తేజస్సు చూసి వేదధ్యుడు ఒకనాడు, కుమార, నేను పూర్వజన్మలో చేసిన పాపాలకు ప్రాయశ్చిత్తం చేసుకున్నాను. కానీ రెండు భయంకరమైన పాపాల ఫలం ఇంకా అనుభవించాలి. చేసిన కర్మ చెడు పదార్థం కదా. నేను అది పురాణ పురాతన సనాతనము పవిత్రము సాక్షాత్ విశ్వనాథుని ధనమైన కాశీ క్షేత్రంలో ఆ పాపాలకు ప్రాయశ్చిత్తం చేయదలిచినాను.
పుణ్యక్షేత్రంలో ఏ కార్యానికైనా ఫలితము రెండింతలు కాబట్టి నేను ఆ పాపాలను ప్రాయశ్చిత్తార్థం ఆవాహన చేయగానే భయంకరమైన కుష్ఠిరోగం వస్తుంది. శరీరమంతయు చీము నెత్తురు కారుతూ ఉంటుంది. వికార రూపం, అంధత్వము వస్తాయి. నాలో సహనం, సాధుత్వం ఆది సద్గుణాలను నశిస్తాయి. కఠినాత్ముడనై ఇతరుల సేవలకై దీనముగా ఎదురు చూస్తూ ఉంటాను. అట్టి దుస్థితిలోనూ నువ్వు నాకు సేవ చేయగలవా అని అడిగినాడు వేదధ్యుడు. గురుసేవయే పరమ భాగ్యమని త్రికరణ శుద్ధిగా నమ్మిన దీపకుడు, గురుత్తమ, నీ పాపాలను నేను ఆవహింప చేసుకొని పాప ఫలితాలను అనుభవిస్తాను. ఆ అవకాశాన్ని ప్రసాదించండి అని అన్నాడు. దీపక, నీ వంశాన్నంతా దీపింపచేయగల వాడవు నీవు. అలా అనక ఏమంటావు? కానీ ఎవరు చేసిన కర్మకు వారే బాధ్యులు కదా. పుణ్యమైన పాపమైన ఫలితమును అనుభవించక తప్పదు కదా. ఆ పాపాలన్నీ కడుక్కుంటే గాని ఈశ్వర సాన్నిధ్యాన్ని పొందలేము అని వేదధ్యుడు చెప్పినాడు. గురు ఆజ్ఞ ప్రకారమే చేశాడు దీపకుడు. ఇద్దరు మణికర్ణికా ఘాట్కు ఉత్తరంగా ఉన్న కమలేశ్వర మహాదేవ మందిరం వద్దకు చేరి అక్కడ బస ఏర్పాటు చేసుకున్నారు. కాశీ విశ్వనాథుడికి, అన్నపూర్ణ భవానీకి పూజలు చేసి పాపాల ఆవాహన చేశాడు వేదధ్యుడు. గురువుగారు చెప్పినట్టే జరిగింది. ఆయనకు భయంకరమైన కుష్ఠిరోగం వస్తుంది. శరీరం అంతా కూడా చీము నెత్తురు కారుతుంది. వికార రూపము, అంధత్వము వస్తాయి. గురువుగారి దుస్థితి చూసి ఎంతో బాధపడతాడో గురువు. గురువుగారి శరీరం మీద చీము నెత్తురు తుడిచి కట్టుకట్టి మలమూత్రాదులను కడిగి అతడిని శుభ్రపరిచేవాడు దీపకుడు. ప్రతి పూట దీపకుడిని తెచ్చిన భిక్షను తానే తినేసి ఇంత కొంచెం తెచ్చావెందుకు అని నిష్ఠూరాలాడేవాడు ఆ గురువు. అతడెంత కోపించినా గద్దించినా పరమనిష్టతో పరమ గురుసేవ చేసినాడు ఆనంద పరవశుడై దీపకుడు. అంబికానాథుడు దీపకుడి అసమాన గురుభక్తిని మెచ్చి అతని దగ్గర ప్రత్యక్షమై, వత్స, నీ అనన్య గురుసేవా దీక్షను మెచ్చినాను. ఏమి వరము కావాలో కోరుకోమని అన్నాడు. గుణనిధి అయిన దీపకుడు, స్వామి, నాకు ఈ లోకంలో గురుసేవ తప్ప ఏదీ తెలియదు. నా గురువుగారి అభిష్టమేమిటో కనుక్కొని చెప్తాను అన్నాడు దీపకుడు. గురువుగారికి విషయం చెప్పి, గురుదేవా, మీకు స్వస్థత కోరుతాను అని అన్నాడు. అప్పుడు వేదధ్యుడు, నాయన, ఎవరు చేసిన పాప ఫలితం వారు అనుభవిస్తేనే పోతాయని చెప్పాడు. మరునాడు విశ్వనాథుడి ఆలయానికి వెళ్ళి ఎవరము కోరములేదు దీపకుడు. భగవంతుడు ఆ దీపకుని చూసి మురిసిపోయి జగజ్జనని అయిన పార్వతీదేవితో అతని విషయం చెప్పి సంబరపడిపోయాడు. తర్వాత నిర్వాణ మది మండపంలో ఉన్న శ్రీమన్నారాయణకు సమస్త దేవతలకు దీపకుని సంగతి చెప్పి పొగిడినాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు కూడా దీపకుడి గురుభక్తిని మెచ్చి అతని ముందు ప్రత్యక్షమై పరమశివుని మెప్పించి గురుభక్తి అసామాన్యము, మనో అభిష్టమును కోరుటకో అను అన్నాడు. అప్పుడు స్వామికి నా సాష్టాంగ వందనం చేసి ఆనంద అసులతో స్వామిని నాకు అచంచలమైన గురుభక్తిని ప్రసాదించు అని అడిగినాడు దీపకుడు. తదాస్తు అని దీవించి దీపకుని కృతార్థుని చేసినాడు శ్రీ మహావిష్ణువు. కథలోని నీతి ఏమిటి అంటే గురు స గురువును సేవిస్తే సకల దేవతలను సేవించిన ఫలితం వస్తుంది. దీపకుడు తన గురు సేవ నివృత్తితో త్రిమూర్తుల సమస్త దేవతల అనుగ్రహాన్ని పొందినాడు. కర్మ పాశం తెగనిది. పాప కర్మలకు ప్రాయశ్చిత్తం ఎంత ఘోరంగా ఉన్నదో మనము ఈ కథలో చూసినాము. కావున పాపకర్మలన్నీ చేయరాదు. ఇక విషయంలోకి వెళ్ళే ముందు ఫ్రెండ్స్ అయితే ఫస్ట్ ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఎందుకంటే మాకు మీ సపోర్ట్ చాలా అవసరం. చైత్ర అమావాస్య రోజు ఒక రోజు రెండు వస్తువులను కొని ఇంటికి తెచ్చుకుంటే చాలు, ఏడు తరాలకి సరిపడా ఐశ్వర్యం వస్తుంది. మరి ఆ వస్తువులో మొదటిది బూడిద గుమ్మడికాయ. బూడిద గుమ్మడికాయ బయట షాపుల్లో దొరుకుతుంది, లేదా కొన్ని చోట్ల బూడిద గుమ్మడికాయ చెట్టు పెరుగుతూ కనిపిస్తూ ఉంటాయి. ఇలా మీకు ఎక్కడ దొరికితే అక్కడ నుండి ఈ అమావాస్య రోజు ఒక మంచి గో బూడిద గుమ్మడికాయను తెచ్చుకొని దానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి మీ మెయిన్ డోర్ ముందు కట్టండి. ఇలా కట్టడం వలన మీ ఇంటికి ఎటువంటి దిష్టి తగలకుండా ఉంటుంది. ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ మీ ఇంట్లోకి రాకుండా బూడిద గుమ్మడికాయ ఆపుతుంది. చాలామంది బూడిద కామాయను ఇంటికి తూర్పు దిశలో అని పశ్చిమ దిశలో అని కడుతూ ఉంటారు. కానీ బూడిద గుమ్మడికాయకు దిశలతో సంబంధం ఏమీ లేదు. మీ ఇంటి మెయిన్ డోర్ ఎక్కడ ఉంటే ఆ డోరుకు పైగా కట్టాలి. అంటే ఇంట్లోకి ప్రవేశించే చోటు తల పై భాగంలో ఉండేలాగా కట్టాలి. దిష్టి గుమ్మడికాయ ఎలా కట్టాలనే విషయాన్ని వీడియోలో చివరిలో వివరిస్తాను. ఆల్రెడీ మీ ఇంటి ముందు దిష్టి గుమ్మడికాయ ఉంటే దానిని తీసేసి అమావాస్య రోజు కొత్త దిష్టి గుమ్మడికాయ కట్టండి. ఎందుకంటే ఈ చైత్ర అమావాస్య అనేది దిష్టి గుమ్మడికాయ కట్టడానికి చాలా మంచి రోజు. ఈరోజు గుమ్మడికాయ తెచ్చుకొని గుమ్మానికి కట్టడం వలన మీకు ఉన్న సమస్యలన్నీ కూడా పోతాయి. నరదిష్టి, నరఘోష, నెగిటివ్ ఎనర్జీ, శత్రు బాధలు పోతాయి. అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. ఏడు తరాలకు సరిపడా ఐశ్వర్యం వస్తుంది. కూర్చొని తిన్న తరగని ఆస్తి వస్తుంది. మీకు ఉండే కష్టాలన్నీ పోతాయి. కనుక చైత్ర అమావాస్య రోజు తప్పక ఒక బూడిద గుమ్మడికాయను తెచ్చుకొని చెప్పిన విధంగా చేసి శుభ ఫలితాలను పొందండి. ఇక చైత్ర అమావాస్య రోజు కొని ఇంటికి తెచ్చుకోవలసిన రెండవ వస్తువు ఏమిటంటే లవంగాలు. ఈరోజు లవంగాలను కానీ తెచ్చుకుంటే మంచి శుభ ఫలితాలను పొందుతారు. జీవితం అద్భుతంగా మారిపోతుంది. ఎందుకంటే ఇది లవంగాలు కొనడానికి అద్భుతమైన రోజు. చిన్న లవంగాల ప్యాకెట్నైనా సరే ఈరోజు కొని ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచిది. నార్మల్గా ఇరవై రూపాయలు పెడితే లవంగాల ప్యాకెట్ వచ్చేస్తుంది. ఆ ప్యాకెట్ తెచ్చుకున్నా సరిపోతుంది. చైత్ర అమావాస్య చాలా శక్తివంతమైన రోజు కనుక ఈరోజు ఇంట్లో దీపారాధన తప్పక చేయాలి. అలా దీపం పెట్టినప్పుడు అందరూ ఆ దీపంలో ఒక లవంగాన్ని వేయండి. ధనం ప్రవాహంలాగా వస్తుంది. ధన సమస్యలు పోతాయి. చైత్ర అమావాస్య రోజు లవంగాలతో తెచ్చుకుంటే మీ సుడి తిరిగిపోతుంది. ఆ తల్లి చల్లని చూపు మీ ఇంటిపై పడుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ధనలాభం పెరుగుతుంది. మీరు కుబేరులుగా మారిపోతారు. కనుక చైత్ర అమావాస్య రోజు మీ వీలును బట్టి బూడిద గుమ్మడికాయను కానీ లేదా లవంగాలు ప్యాకెట్ను కానీ ఈ రెండింటిలో ఏదో ఒకదాన్ని కానీ లేదా రెండింటిని కానీ ఇంటికి తెచ్చుకోండి. అలా తెచ్చుకోవడం వలన తరతరాలకు తరగని ఆస్తి వస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. కాబట్టి మీరు కూడా అమావాస్య రోజు ఈ రెండు వస్తువులను కానీ లేదా రెండింటిలో ఏదో ఒక వస్తువును కానీ ఇంటికి తెచ్చుకొని శుభ ఫలితాలను పొంది సంతోషంగా జీవించండి. బూడిద గుమ్మడికాయ గురించి తెలియని వారు ఉండరు. సొంత ఇల్లైనా సరే, అద్దె ఇల్లైనా సరే ఇంటి ద్వారం పైన గుమ్మడికాయను కట్టుకోవాలి. గుమ్మడికాయ ఇలా ఇంటి పైన కట్టడం వలన కాలభైరవుడు రక్షణగా ఉన్నట్లు గుర్తు. ఇంటి ముందు అంటే ఇంటి ముందుకు వచ్చేటువంటి దోషాలు అంటే నరఘోష, నరపీడ, నరదిష్టి, నరశాప, నకారాత్మక శక్తిని అంతా కూడా కాలభైరవ స్వరూపమైనటువంటి గుమ్మడికాయకు ఉంది. కాబట్టి గుమ్మడికాయ విషయంలో ఎప్పుడు కూడా అశ్రద్ధ చేయకండి. గుమ్మడికాయను మనం దిష్టి దోష నివారణ కొరకు గుమ్మంపై కడితే కట్టిన కొన్ని రోజులకే పాడైపోతూ ఉంటుంది. ఇలా తరచూ పాడైపోవడానికి ప్రధాన కారణం నరదిష్టి ఎక్కువగా ఉండటం. నరదిష్టి తగిలితే నాపరాయి కూడా పగిలిపోతుంది అని మన పెద్దలు చెప్తూ ఉంటారు. మీ ఇంటికి కానీ వ్యాపార స్థలంలో కానీ దిష్టి నివారణ కొరకు గుమ్మడికాయ కట్టండి. మరి ఈ గుమ్మడికాయను ఎలా కడితే మంచి ఫలితాలు కలుగుతాయో కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా ఒక మంచి ముదురు బూడిద గుమ్మడికాయను తీసుకోవాలి. దీనికి ఖచ్చితంగా కాడ ఉండాలి. కాడ లేని గుమ్మడికాయ దీనికి పనికిరాదు. చక్కగా పసుపును ఈ గుమ్మడికాయకు మొత్తంగా రాసి దానిని మంచిగా పసుపు రాసుకొని తర్వాత ఇరవై ఒక్క కుంకుమ బొట్లు లేదా పదకొండు లేదా ఐదైనా సరే కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ఇలా పెట్టిన తర్వాత నిత్య దీపారాధన చేసుకుంటూ ఉంటారు కదా, అలా మీ నిత్య దీపారాధన పూర్తయిన తర్వాత రెండు అగరబత్తులను ధూపాన్ని చూపించి ఒక బెల్లం ముక్కను నైవేద్యంగా సమర్పించాలి. ఆ తర్వాత కాలభైరవ అష్టకాన్ని పఠించాలి లేదా హనుమాన్ చాలీసా అయినా సరే పఠించి ఈ గుమ్మడికాయకు హారతి చూపించి మీరు కూడా హారతి అద్దుకొని చక్కగా ఉట్టిలో పెట్టి గుమ్మానికి పైభాగంలో వేలాడతీయాలి. ఇలా చేసి రెండు సాంబ్రాణి పుల్లలతో ధూపం చూపించి గుమ్మానికి ఉంచాలి. ఇలా చేస్తే ఎంతటి నకారాత్మక శక్తులనైనా సరే నరదిష్టి, నరఘోష, నరపీడ, చెడు దృష్టిలతో వచ్చే వారి చెడు చూపు, ఇటువంటి చెడు ప్రభావాన్ని కలిగించే నెగిటివ్ ఎనర్జీ వెంటనే తొలగించి మీ ఇంట్లో పాజిటివ్ ఎనర్జీని కలిగిస్తుంది ఈ బూడిద గుమ్మడికాయ. నెగిటివ్ ఎనర్జీని మొత్తం ఆ గుమ్మడికాయ తీసుకొని మనకు పాజిటివ్ ఎనర్జీని ఇస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు మనం చెప్పుకున్న విధానంగా బూడిద గుమ్మడికాయను గుమ్మ బుధవారం, ఆదివారం, అమావాస్య, పౌర్ణమి, అష్టమి తిథులలో కట్టుకొని మంచి ఫలితాలను పొందండి. అలాగే గుమ్మడికాయను లవంగాల ప్యాకెట్ కానీ ఏదో ఒకటి కానీ మన ఇంటికి తెచ్చుకోండి. అలా తెచ్చుకోవడం వలన మనకు తరతరాలకి తరగని ఆస్తి అయితే వస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో సకల ఐశ్వర్యాలను సిద్ధిస్తాయి. కాబట్టి మీరు కూడా అమావాస్య రోజు ఈ రెండు వస్తువులను కానీ లేదా రెండింటిలో ఏదో ఒక వస్తువును కానీ ఇంటికి తెచ్చుకొని శుభ ఫలితాలను పొంది సంతోషంగా జీవించండి. కాబట్టి ఈ విధంగా చేయండి. ఆయుధారోగ్య అష్టైశ్వర్యాలతో ఉండండి. అమ్మవారి అనుగ్రహం పొంది ఈ అమావాస్య రోజు గనక మనం ఇలా చేసుకున్నట్లయితే మనకున్న నరదిష్టి, నరఘోష, చెడు పీడలు, దృష్టి దోషాలు ఏ ఉన్నా సరే మన చిటికెలో పోతాయి. మనం ఆయుధారోగ్య అష్టైశ్వర్యాలతో ఉంటాము. ఆ అమ్మవారి అనుగ్రహము కూడా మన పైన ఉంటుంది. కాబట్టి కంపల్సరీ ఇలా చేయడానికి ట్రై చేయండి. ప్రతి ఒక్కరూ ఇంటికి ఈ ఈ వస్తువులను తెచ్చుకోండి. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.